Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడుకాయ గ్రేవీ కర్రీ. గోరుచిక్కుడుకాయలతో ఎప్పుడు ఫ్రై లాంటివి చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈసారి గ్రేవీ కూర చేసుకోండి, ఎంత కమ్మగా ఉంటుందో. ఇది చపాతీలోకి అన్నంలోకి అయితే చాలా రుచిగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఈ గోరుచిక్కుడుకాయ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా గోరుచిక్కుడుకాయ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ 300 గ్రాముల వరకు గోరుచిక్కుడుకాయలు తీసుకున్నానండి. తీసుకున్న గోరుచిక్కుడుకాయలని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని శుభ్రంగా కడగాలి. ఇలా కడిగి పెట్టి నేను బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ఫ్రై పాన్ పెట్టుకుని అందులో 2 స్పూన్ల వరకు నూనె పోయాలి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయ ముక్కల్ని అన్నిటిని కూడా వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి ఈ గోరుచిక్కుడుకాయలను సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. నీళ్ళని మరీ ఎక్కువగా కాదండి, ఈ నీళ్ళనే మనం కర్రీలో పోసుకుంటాం కాబట్టి ఇలా కొంచెం తక్కువ మోతాదులో నీళ్లు పోసి ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇవి సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. ఈ కర్రీలోకి లేతగా ఉన్న గోరుచిక్కుడుకాయలు అయితే చాలా రుచిగా ఉంటుందండి కర్రీ. ఇప్పుడు ప్యాన్పై మూత పెట్టి వీటిని ఉడికించుకోవాలి. వీటిని ఒక పక్కన ఉడికించుకుంటూనే ఇంకొక పక్కన కర్రీలోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఇందులో 2 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత 3 స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఇందులోనే 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. వేసుకొని వీటిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకొక పక్కన చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గోరుచిక్కుడుకాయలు ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇవి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, మరీ మెత్తగా ఇంతవరకు ఉడికించుకోకూడదు. కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇంకొక పక్కన మనం పల్లీలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయించుకుంటున్నాం కదా, ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకొక పక్కన గోరుచిక్కుడుగా ఉడికించుకుంటున్నాం కదా, మధ్య మధ్యలో సరి చూసుకుంటూ ఉండాలి, మరి మెత్తగా వరకు ఉడికించుకోకూడదు. కొంచెం తీసి ఇలా చూస్తున్నట్లయితే కొంచెం సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బాండిని స్టవ్ పైన పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా నూనె పోయాలి. ఒక 4-5 మిరియాలు వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఒక 2 బిర్యానీ ఆకులను కూడా వేసుకొని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ పోపులోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది.
ఒక్క పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసి వేసుకొని ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక పక్కన ఫ్రై చేసుకుంటూనే ఇంకొక పక్కన మనం ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇందులోనే బాగా పండిన ఒక 3-4 టమాటాలని ఈ విధంగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీరని కాడలతో సహా శుభ్రంగా కడిగి వేసుకోండి. మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకి గ్రేవీకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఒక పక్కన ఉల్లిపాయలను ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇవి లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. మసాలా పేస్ట్ ఇలా పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. బండిపై మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. 1.5 స్పూన్ వరకు కారం పడుతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, కారం మగ్గిపోయి సైడ్లకు ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయలను వేసుకోవాలి. చూడండి, గోరుచిక్కుడుకాయలు మనకి ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. దీనిలో ఉన్న నీళ్ళతో సహా గోరుచిక్కుడులన్నింటినీ ఇలా గ్రేవీలోకి వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అవసరం అనుకుంటే ఇంకొన్ని నీళ్ళని యాడ్ చేసుకోవచ్చండి. మనకి గ్రేవీ తిక్కుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇందులో ఉన్న నీళ్ళు సరిపోతాయి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, మనకి ఆయిల్ పైకి వచ్చేసింది. గ్రేవీ కూడా తిక్కుగా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని అంతా కూడా బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. అన్నం, పూరి, చపాతీలోకి ఎంతో రుచిగా కమ్మగా ఉండే గోరుచిక్కుడుకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలాగ మసాలా పేస్ట్ రెడీ చేసుకొని ఈ చిక్కుడుకాయ కర్రీ చేసుకున్నట్లయితే చాలా కమ్మగా ఉంటుందండి. గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టపడని వారికి కూడా ఇలా కనుక చేసి పెట్టినట్లయితే కలర్ఫుల్గా ఉంటుంది, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ goruchikkudukaya gravy curry మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.